నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో వీవర్స్ స్పెషల్ ఎగ్జిబిషన్ నడుస్తుంది కదండి. నేను ఆ ఎగ్జిబిషన్కి సంబంధించి సత్యభామ డిజైనర్స్ వారు ఎటువంటి చీరలు మీకు అందుబాటులో ఉంచారు అని తెలపడానికి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తూ వస్తున్నాను. దీనివల్ల చాలామందికి యూజ్ అయిందని మాకు స్టోర్ వారికి చెప్పారు, స్టోర్ వారు నాకు కూడా చెప్పారు. సో ఆ ఇన్ఫర్మేషన్ వీడియోలో ఏంటంటే అసలు ఏమేమి చీరలు ఉంటున్నాయి, ఎటువంటి చీరలు ఉంటున్నాయి అనేది మనం చూడగలిగితే మీరు ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఇన్ని చీరల్లో మొత్తం స్టోర్ అంతా ఉంది కదండి, ఎంటైర్ స్టోర్ అంతా కూడా ఉంది. అంతేకాకుండా ట్వంటీ నుంచి up to fifty five percent వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు మరి ఏ చీర తీసుకోవాలో మనకు తెలియదు. అటువంటి వారికి ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చాలా బాగా పనిచేస్తుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు టిష్యూ పట్టు ఉంది అలా చెప్తాను, లేదా బెనారస్ పట్టు, లేదా రా మ్యాంగో, ఖతాన్, కంచి, అలా మీకు వీడియో వీడియోకి నేను డివైడ్ చేసి చూపించడం వలన అవతల వాళ్ళు ఈజీగా షాపింగ్ చేసుకోగలుగుతారు.
ఈజీ అవును,
ఈరోజు మనం చూపించే వెరైటీస్ అన్నీ చెప్పండి.
అన్ని ప్యూర్ హ్యాండ్లూము. మనకి ఇప్పుడు ప్రజెంట్ అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ టచ్ చేద్దాము. కానీ ఇప్పుడు వచ్చేసి బెనారస్ టిష్యూస్ కడువా వీవింగ్తోనే ఉంటుంది. హ్యాండ్లూము కడువా, వీటిపైన flat twenty five percent off ఉంది.
కడువ Twenty five percent
ఇవి వచ్చేసి రామాంగో శారీస్. రామాంగో పైన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
బా
చూడండి, ఇవన్నీ కూడా అంటే కంట్రాస్ట్లు ఉన్నాయి, ఇలా cut work cut border style ఉన్నాయి, ఇలా సెల్ఫ్లు ఉంటాయి.
అవును. అలా మనం బెనారసీ పట్టుకెళ్తే
ఇవి కూడా ఉన్నాయండి. ఇవి కూడా చూసారంటే మీకు టిష్యూ, టిష్యూలోనే మనకి కడువా బుట్టితోటి మనకి ఇలా మషూ స్టైల్ బోర్డర్ తోటి ఉంటాయి.
అవును.
వీటిపైన కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది.
అచ్చా, మరి ఆ ఊరిస్తున్న ఆ పట్టు చీరలు
కం ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉంది మ్యామ్ బెనారస్ పైన.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వీడియోలో చూపించే ప్యూర్ హ్యాండ్లూమ్ రామ్యాంగో పట్టు, టిష్యూ పట్టు, కడవ బుట్టితో ఉన్న ఖతాన్ పట్టు, అలాగే ఏక్తారా పట్టు, ఇట్లాంటి అన్నింటి మీద కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. టిష్యూ రామ్యాంగో చూసాం కదండి, ఆల్రెడీ అవి ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి నేను ఆ డిజైన్స్ అన్నీ చూపించట్లేదు. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అంటే మీకు శారీ మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద తగ్గుతుంది. నార్మల్గానే సత్యభామ డిజైనర్ వీవ్స్లో మనకి ఏ చీరైనా కూడా రీజనబుల్గా ఉంటున్నాయి. ప్యూర్లో ఏదైనా అంటే వేరే వాటితో మనం కంపేర్ చేసుకుని చూసినప్పుడు చాలా వరకు డిఫరెన్స్ అనేది ఉంది. ఆ ప్రైస్ ట్యాగ్ మీద మళ్ళీ మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఉంది. ఈ చీరలన్నీ కూడా న్యూ అనమాట. ఇలా రాగానే అలా ఎగ్జిబిషన్లో పెట్టినవి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మిగిలిపోయిన శారీస్ అన్నిటితో పాటు ఎగ్జిబిషన్ కూడా పెడుతూ ఉంటారు. అలాంటిది కాదు సత్యభామలో జరుగుతున్నది. అంతా కూడా వీవర్స్ నుంచి వచ్చిన అలా ప్యాకెట్లు, ఇంకా ఏది కూడా ఓపెన్ చేయలే. నా ముందే కొన్ని కొన్ని వాటికైతే అసలు ప్రైస్ కూడా వేయలేదు.
ప్రైస్ కూడా వేయలేదు,
<laughs> సో మనం ఏం చేద్దామంటే నారాయణ గారు, ఈ ఈ ఖతాన్ పట్టు, ఏక్తారా ఇవి చూపిద్దాం. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి రామాంగో అన్నీ అంటారు, ఎలాగో మనం చూస్తుంటాం, వచ్చాక ఇంకెలాగో కొంటాం.
ఓకే,
అవి చీర చూడగానే కూడా రామాంగో అని అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
ఇవి వీటిల్లో మీరు నార్మల్ డిజైన్స్ నుంచి స్పెషల్ వరకు చూపించండి.
అవునండి, ఇప్పుడు వచ్చేసి ఇది డబల్ వార్ప్ శారీ మ్యామ్, మీనాకారీ తోటి కంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఇలా ఉంటాయి. మనకి ఇది వచ్చి
వీటి మీద మాకు ఇచ్చే డిస్కౌంట్
మనకి ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉంటుంది.
థర్టీ వరకు ఉన్నాయి.
ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క కాస్ట్ అనేది మంచి డిస్కౌంట్.
అలా అది కూడా మంచి డిస్కౌంటే. ట్వంటీ నుంచి థర్టీ, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ అంటే సామాన్య విషయం కాదండి.
మీరు మార్కెట్తో పోల్చుకుంటే చాలా చాలా రీజనబుల్ రేటు.
ఇప్పుడు ఇందులో కాంట్రాస్ట్ కూడా ఉంది కదా, ఒకసారి కాంట్రాస్ట్ కూడా చూడు.
కంట్రాస్ట్ ఇది బుట్టి స్టైల్ కథాను ఇలా ఉంటుంది.
బుటీ స్టైల్ కదా. అచ్చా, ఇలా ఇందులో మీకు కాంట్రాస్ట్ కూడా దొరుకుతుందండి, సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ కూడా వెళ్ళచ్చు.
కంట్రాస్ట్ ఉంటాయి, సెల్ఫ్లు ఉంటాయి, మీనాకారీ ఉంటాయి, వితౌట్ మీనాకారీ కూడా ఉంటుంది.
వితౌట్ మీద మీరు మీ బడ్జెట్ను బట్టి కూడా హాయిగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి మనకి బేసిక్ రేంజ్, ఇది బేసిక్ రేంజ్ అనమాట. మనకి ట్వెల్వ్కి అలా వచ్చేస్తాయి.
అచ్చా, ఆహా,
ఇవి వచ్చేసి ఎక్స్క్లూజివ్ అనమాట. ఇది వచ్చేసి మనకి మీనాకారీ స్టైల్లో ఇలా ఉంటాయి. ఇవి ఏంటంటే మన దగ్గర డబల్ వార్ప్ నుంచి ఎయిట్ ప్లే వరకు ఉంటాయి,
ఎయిట్ ప్లే వరకు ఉంటాయి. ఓకే, అసలు ఈ కలర్ చూడండి, ఎవరు తొందరగా వచ్చి తీసుకుంటారో మరి.
ఎయిట్ ప్లే వరకు ఉంటాయి.
అదైతే అదిరిపోయింది చీర కదా అసలు.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఆరెంజ్ కలరు, వీవింగ్ స్టైలు, మీనాకారి కూడా కరెక్ట్గా యాప్ట్ ఇలా ఇచ్చారు.
మొత్తం కడువానే ఉంటుందండి మన దగ్గర.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఒకవేళ శుభకార్య నిమిత్తం తీసుకోవాలి నాలుగైదు చీరలు లేదా రెండు మూడు చీరలు అని అనుకుంటే మీరు ఆ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. రేపు మేము ఈ టైంకి చేస్తాం, లేకపోతే సాయంత్రం టైంకి చేస్తాం అని చెప్తే మీకు ఒక మనిషిని ఉంచుతారు. చక్కగా మీరు నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
చూడండి మా ఫెదర్ డిజైన్ లాగా ఇచ్చి గోల్డెన్ సిల్వర్ తోటి లీవ్స్ డిజైన్ లాగా వచ్చింది.
ఎంత బాగుంది శారీ కదా, లీవ్స్ డిజైన్లా వచ్చింది. బార్డర్లో మళ్ళీ మనకు మీనాకారి వచ్చింది.
చాలా అన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్సే మ్యామ్. ఇలా చూపిస్తూ పోతే మనకి టైం కూడా సరిపోదు.
ఇవన్నీ కూడా అవేనండి. మనం చూ ఇలా చూపించామా లోపలికి, ఇవన్నీ అవే శారీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో.
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ డిజైన్సే.
వీటి మీద ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా, ట్వంటీ నుంచి కూడా ఉన్నాయి.
ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్, ట్వంటీ నుంచి ట్వంటీ టు థర్టీ ఇలా ఉంటాయి.
ట్వంటీ టు థర్టీ అండి, అంటే బాగా తగ్గుతాయి, మంచిగా తగ్గుతుంది. నెక్స్ట్
ఇప్పుడు స్కాలప్ స్టైల్ ఇలా ఉంటాయి.
ఇది కూడా బాగుంది, కొంచెం ట్రెండింగ్లో ఉన్న మోడల్.
ఇది వచ్చేసి మీనాకారి పూర్తిగా ఎక్స్క్లూజివ్ పెళ్ళి.
పూర్తిగా అమ్మాయి పెళ్ళికి అంటే మనకి నార్త్ సైడ్ పెళ్లి కూతురు పట్టు చీర.
ఇది వచ్చేసి పైతని.
వా, పైతని కూడా చాలా అందంగా ఉంది కదా.
ఎన్నిసార్లన్నా పెట్టండి మోడల్స్, ఇంక ఇట్లాగే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ రీస్టాక్ కొన్ని అయితే మాత్రం ఫ్రీ బుకింగ్లో తీసుకొని మరీ ఇస్తూ ఉంటాము.
ఇది ఎక్సలెంట్ కదా, ఎంత బాగుందో రే.
చాలా బాగుంది మ్యామ్.
ఇది లాస్ట్ది కూడా చాలా బాగుంది.
ఇవి వచ్చేసి ఏక్తర టిష్యూస్. ఇప్పుడు అవి కథాన్స్, ఏక్తర కథాన్స్.
టిష్యూస్
ఇవి ఏంటంటే ఏక్తర టిష్యూస్.
ఓకే,
ఇంకా ఇంకా ఫైన్ చూసుకోక్కర్లేదు.
చూసుకోక్కర్లా. ఒక కంచిపట్టు చీరని మనం ఎలా అయితే దాచి మన పిల్లల దాకా ఉంచుతామో అలాంటి శారీస్ అండి ఇవి.
ఇప్పుడు ప్రజెంట్ బాగా ఏక్తర టిష్యూకి మంచి రెస్పాన్స్ ఉంది. మార్కెట్తో కూడా మీరు కంపేర్ చేసుకోండి. ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూము కడువాతో మాత్రమే.
అవును అవును, చూసి దాని ప్రకారం వీళ్ళు ఇచ్చేది ఎంత తగ్గుతుంది అనేది కూడా మీరు చక్కగా కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇక వచ్చాక అలాంటి ఆలోచనలు ఉండవులేండి చీర చూసిన తర్వాత.
చీర చూస్తే వచ్చి చూస్తే ఓకే, కానీ రాలే రాలేని వాళ్ళు ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి అర్థం కాదు కదా మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది.
అవును అవును,
దాన్ని బట్టి వాళ్ళకి మనం గ్యారంటీ ఇవ్వాలి.
ఎక్సలెంట్ అండి. ఇది కూడా చక్కగా మనకు వైలెట్ కలర్ స్టైల్లో వచ్చింది. చీర అంతా కూడా మొత్తం మీనాకారి వచ్చింది.
ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది.
ఇది ఎంత బాగుందో
మొన్న ఒక సెలబ్రిటీ కట్టారు ఈ సారీ, చాలా బాగుంది.
కదా, చాలా బాగుంది శారీ.
మంచి colour combination, peach pink and orange రెండు మిక్స్ అవుతున్న కలర్ అండి, ఎప్పుడు బాగుంటుంది అది.
Colour combination. అలాగే మార్కెట్లో రెండు వేల ఐదు వందల నుంచే కతాన్ ప్యూర్స్ అని మేము డిస్కౌంట్లో ఇస్తున్నామని ఇస్తున్నారు. కానీ వాటితో పోల్చుకోకూడదు, ఎందుకంటే తెలియక అంటే అవగాహన లేక కొంతమంది పోల్చుకోవచ్చు.
గుర్తుప్పటి అది లేదు. అవునవును,
సేమ్ డిజైన్ కాదండి, ఫస్ట్ మీరు చూడాల్సింది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చూడాలి.
ఫ్యాబ్రిక్ కడువా వీవ్ ఉందా లేదా ఫ్యాబ్రిక్ చూసుకున్న తర్వాతే మనం కంపేర్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును, అప్పుడే మనం తీసుకోవాలి. అందరూ ఇంకొక మొదటి నుంచి కూడా సత్యభామ డిజైనర్ వేవ్స్ ఎప్పుడైతే లాంచ్ అయిందో అప్పటి నుంచి కూడా ఏంటి అని అంటే వీరు ప్యూర్లే పెట్టారు, చిన్నవి లేవండి, ప్యూర్లే స్టార్ట్ అవుతాయి.
ఈ
ప్యూర్లు ఇష్టపడేవారు అలా వచ్చి సరదాగా నచ్చి అలా రెండు రెండు చీరలు తీసుకుంటూ ఉంటారు.
ఒక టెన్ థౌజండ్ నుంచి మాత్రమే స్టార్ట్ అవుతాయండి.
అవును,
టెన్ బిలో చాలా తక్కువ ఉంటుంది, అది కష్టం కూడా చెప్పాలి అంటే. కలర్స్ చూసారా, కలర్ ఎంత బాగుందో అసలు.
ఇది కూడా చాలా బాగుంది. అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఈ మెరూన్ మావి చిగురు కలరు.
రంకట్ డిజైన్ లాగా వచ్చి ఎక్సలెంట్ అండి ఈ శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
అవును, ఇట్లా ఉన్నాయి చూడండి.
ఇవి మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఎంత వరకు ఉంటాయి?
అలాగే మనకి మనకి చెప్పాను కదా ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ థౌజండ్ వరకు. వీటన్నింటి మీద కూడా ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
ఇది చూడండి సిల్వర్ తోటి.
ఇప్పుడు ఈ చీరలన్నీ మీరు చూడాలి అని అనుకుంటే కనుక ఎగ్జిబిషన్ని మీరు విజిట్ చేయండి. అదే మరి ఏ శని ఆదివారాలు రెండు రోజులు పెడుతుంటే లాస్ట్ టైం కొంచెం ఇబ్బంది అయింది, అయ్యో అప్పుడే అయిపోతే ఎలాగంటే అని గొడవ పడ్డారు,
మళ్ళీ మనం పెంచాం కూడా తర్వాత
పెంచాల్సి వచ్చింది. సరే ఈసారి అలా లేకుండా ఒక టెన్ డేస్ కంటిన్యూ పెట్టేశారు. అంటే ఎయిటీన్ నుంచి మనకు థర్టీ పద్దెనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు కూడా మనకి ఈ ఎగ్జిబిషన్ అవైలబుల్గా ఉంటుంది. చక్కగా మీరు వచ్చి మీకు నచ్చింది ఏమైనా ఉంటే చూసుకుని తీసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చు. వస్తే మ్యామ్ ఫ్యాబ్రిక్ ఫీల్ అయి తీసుకుంటారు కాబట్టి.
అసలు ఎంత లైట్ వెయిట్ అండి శారీ, తీసుకోకుండా ఎలా ఉంటాం, ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్లో చాలా డిఫరెంట్గా వచ్చింది, కంచిపట్టు లుక్లో ఉంది మొత్తం. ఇది బ్రొకెట్ స్టైల్లో వీవింగ్ వచ్చిందండి. ఇది plain scallop border, super sari.
scallop ఇంకంత ఇంకా Exclusive ma'am.
అవును, వీటిలో ఇంకా ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉన్నాయి.
ఇట్లా
మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఎగ్జిబిషన్కి డైరెక్ట్ వెళ్ళండి, పెడితే మీకు నచ్చిన మీరు చూసుకుని తీసుకోవచ్చు ఓపికగా, మీకు ఎలా ఎలా కావాలి. అన్నీ ప్యూర్లే కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా తక్కువలో అంటే ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎయిట్ నుంచి మీకు వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు కూడా శారీస్ ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే ఏదో కొన్ని శారీస్ మాత్రం కాదు, ఆల్ ఓవర్ మొత్తం అన్ని శారీస్ మీద. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎంటైర్ స్టోర్, స్టోర్లో అన్ని కొత్త శారీస్ అన్నీ కూడా యాడ్ చేశారు. అన్నింటి మీద కూడా మీకు ట్వంటీ నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. బెనారస్ మనకి ఖతాన్ పట్టు, ఏక్తారా అలాంటివన్నీ కూడా కొన్ని చూసాం కదండి. ఇంకా మనకి ఎగ్జిబిషన్లో ఉంటాయి. మీరు డైరెక్ట్ వస్తే మీరు హాయిగా చూసుకుని మీకు ఏది బాగా నచ్చితే అది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును
తర్వాత యాడ్ చేసే శారీస్ ఏంటి?
మనకి బనారస్ tussar georgette
టస్సర్ georgette ఎంత బాగున్నాయి అంటే ఈ ఎగ్జిబిషన్లో నాకు అర్థమైన దాన్ని బట్టి నారాయణ గారు మొత్తం లేనిదంటూ లేదు, లేదు ఆల్ వెరైటీ.
లేనిదంటూ లేదు మ్యామ్. ఇండియా
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్. మనకు ఫ్యాన్సీ వస్తున్నాయి కదా, దాంతో పోల్చకండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్, ఎందుకంటే ఇవి ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉంటాయి. వీటి మీద ఎంతవరకు డిస్కౌంట్ ఉందండి?
మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఆఫ్ ఉంది. చాలా బాగుందండి. మీరు ఇలా వైట్ తీసుకుని కొన్ని రోజుల తర్వాత డై కూడా చేయించుకోవచ్చు. డైబుల్ ఇది, అంటే వీళ్ళు చేయించలేరు, కష్టము. మీకు కావాలంటే పట్టుకెళ్ళి మీరు చేసుకోవచ్చు కూడా.
ఇలా
చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్. దీని మీద మీకు flat twenty five percent discount ఉంది. ఈ ఎగ్జిబిషన్ మాత్రమే, అయిన తర్వాత మళ్ళీ నార్మల్ ధరలకు వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా వీవర్స్ స్పెషల్గా రావడం జరిగింది. ఒకటి రెండు కూడా కాదండి, ఒక మాటలో చెప్పాలంటే వంద ఏడు వందల ఆ చీర, ఇది మూడు అక్కడికే వెయ్యి అయిపోతుందిగా. ఒక రెండు వేల శారీ అనుకోండి, ఇంకా మీకు నచ్చిన చీరలు మీరు తీసుకోవచ్చు.
అవును,
తర్వాత జార్జెట్.
మనకి ఇది రన్ కాట్ స్టైల్ సిల్వర్ జరీతో జార్జెట్స్ అండి. ఇవి కూడా మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి.
అచ్చా, ఎంత ఉంది?
థర్టీ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ కడువ.
థర్టీ ఉంది. అబ్బా, థర్టీ వరకు ఉందండి. జార్జెట్ లేని వారు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ.
చూడండి, ఇప్పుడు ఇది డిజైనర్ జార్జెట్ మ్యామ్. మనకి లెహరాయా స్టైల్ టెంపుల్ వస్తుంది.
అవును అవును
ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్స్ తోటి మీనాకారి బోర్డర్, మీనాకారి బ్లౌజ్ వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి రన్ కార్డ్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ ఫుల్ జాల్ వస్తుంది.
శారీ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇంకా అంటే కంట్రాస్ట్ ఫుల్ జాల్లో కంట్రాస్ట్, ఇది ఫుల్ జాల్లో సెల్ఫ్ సెల్ఫ్.
ఇంకా ఆల్ ఓవర్. అవును, సెల్ఫ్. మాకు కంట్రాస్ట్ సారీ కాంట్రాస్ట్ వద్దు, సెల్ఫ్ వెళ్తా అంటే సెల్ఫ్కి వెళ్ళిపోవచ్చు కదా.
ఇదిగో ఇది చూడండి, ఇది ఒక మంచి కథాన్ డిజైన్ అనమాట.
ఇవి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
మనకి వచ్చేసి అని చూడమ్మా,
అంటే ఈ బెనారస్ జార్జెట్లో కూడా మనకి ఒక ట్వెల్వ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి.
ట్వెల్వ్ నుంచి స్టార్ట్ మనకు ఉంటాయి మ్యామ్.
అంటే దాని వీవింగ్ని బట్టి రేటు మారుతూ వెళ్తుందండి.
అవును, బాందిని అయితే ఇంకా ఇప్పుడు ఇది ఉంది బాందిని జార్జెట్.
అవును, మనకి మంచి డిస్కౌంట్ ఒక రకంగా.
ఇవి మంచి. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఆఫ్టర్ డిస్కౌంట్ కూడా చెప్తాను. ఇప్పుడు ట్వంటీ నైన్ ఉంది, మీకు థర్టీ పర్సెంట్ అన్నప్పుడు ఎంత వస్తుంది అసలు?
అవును, బాగా తగ్గుతుందిగా, ఇంచుమించు ఆల్మోస్ట్ ట్వంటీలో వచ్చేస్తుంది.
బయట ట్వంటీ నైన్కి ఏమాత్రం తగ్గదు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ జార్జెట్స్లో రకాలు ఉంటాయి మ్యామ్, రకాలు ఉంటాయి, వీవింగ్లో కూడా రకాలు ఉంటాయి. కానీ దాన్ని బట్టి మనం పోల్చుకోవాలి.
అచ్చా కొంచెం. అవును
మనం ఇక సత్యభామ అంటే ఇంకా ప్యూర్ మాత్రమే అలా నిలిచిపోవాలి అని చెప్పి మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా కాంప్రమైజ్ లేదు.
అవునవును, లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు అది మాకు అంత బడ్జెట్ అనుకోలేదండి అనుకోవాల్సిన అవసరం లేదు. ఇవి పన్నెండు వేల నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళచ్చు.
టెన్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి నిజం చెప్పాలంటే.
అవును, సో మీరు అలా చూసుకొని మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చిన్న బోర్డర్ ఇప్పుడు ఇలా ఉన్నాయి మ్యామ్.
ఎంత బాగుంది ఇది.
ఇప్పుడు ఇది జార్జెటే, ఇది మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ వన్ ఫిఫ్టీ ఉంది. దీనికి after discount ten thousand six hundred pure అట్లా.
బాగుంది కదా, ప్యూర్ వచ్చేస్తుంది మనకి హాయిగా. వీళ్ళు ఇస్తున్న డిస్కౌంట్కి మంచి ప్యూర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ టెన్కి మనకి నార్మల్ రావు, ఈ క్వాలిటీ అయితే రాదు. చాలా బాగున్నాయి ఇవి. వీటితో పాటు మరికొన్ని మనం కంచి శారీస్ కూడా ఉన్నాయి, అవి ఆ శారీస్ కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ వచ్చేసి మ్యామ్ ఇది tissue organza with digital print. ఇవి కూడా చాలా బాగుంటాయండి, పట్టు బ్లౌజ్ తోటి, సింపుల్ అండ్ క్లాసీ.
ఇవి కూడా మీ దగ్గర చాలా బాగుంటాయి. పట్టు బ్లౌజ్.
వీటి మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
అచ్చా, ఆర్గంజా శారీస్ మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి.
ఇది టిష్యూ ఆర్గంజా వస్తుంది చూడండి.
ఓకే,
ఇది ఒకటి ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఒకటి వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్.
పళ్ళు వాటికి వచ్చేసరికి ఒక లైన్ అది, ఒక లైన్ ఇది, అలా వస్తాయి.
అట్లా వచ్చినాయి, అలా వచ్చినాయి ఉన్నాయి. ఆల్ ఓవర్ టిష్యూ ఆర్గంజా వచ్చినాయి కూడా ఉన్నాయి.
అచ్చా,
మనం అవసరం వస్తే ఒక చీర ఓపెన్ చేద్దాం.
ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది చూడండి మ్యామ్.
ఒక టిష్యూ లైను, ఒకటేమో ఆర్గంజా వస్తుంది.
బ్లౌజ్ చూడండి, ఇలా సింపుల్ ట్రెడిషనల్ వద్దు, ఇలా ట్రెండీగా కావాలి అనుకున్న వారికి
పట్టు బ్లౌజు మంచి క్వాలిటీ తోటి ఉన్న పట్టు బ్లౌజ్ కడుతున్నారండి. మనం మాకు మా కమ్యూనిటీలో శ్రీరామనవమి పందిట్లో పిల్లలు ఇలాంటివి కట్టారు. ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు.
ఇలా కట్టారు. ఇప్పుడు ఇవి వచ్చేసి మ్యామ్ ట్రెడిషనల్ ఆర్గంజాస్, చెక్కు చెదరని ట్రెడిషనల్ ఆర్గంజాస్.
అది ఇంకెప్పటికీ ఇంక చెక్కు చెదరవు ఇంకా అవి. ఇలా ఎన్నో డిజైన్స్ అండి, మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కానీ ఆల్రెడీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనం టెన్ వీడియోస్ అందించినా సరిపోదండి నిజం చెప్పాలి అంటే.
<laughs> అందుకే అన్నీ ఓపెన్ చేయట్లేదు, కొన్ని కొన్ని చూపి అంటే ఏ వెరైటీ ఉంటాయనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి.
ఇదిగోండి
ఇవన్నీ కూడా ట్రెడిషనల్ డిజైన్ స్టైల్ వస్తాయి.
ట్రెడిషనల్. ఇప్పుడు ఇవి వచ్చేసి కంట్రాస్ట్లు.
అవును,
వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఆర్గంజాస్ పైన కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉన్నాయి ఆర్గంజాస్ మీద.
థర్టీ వరకు ఉంది. అబ్బో,
డిఫరెంట్ ఆర్గంజాస్ అంటే డిజైనర్ ఆర్గంజాస్ పైన ట్వంటీ అనుకోండి, ట్రెడిషనల్ ఆర్గంజా పైన థర్టీ, ట్వంటీ ఫైవ్ అట్లా డిజైన్ని బట్టి శారీని బట్టి.
అచ్చా, థర్టీ. అచ్చా అచ్చా
ఇప్పుడు ఇది ఉంది జామ్దాని ఆర్గంజా, మనకు తెలిసిందే కదా. మనం ఎన్ని లాస్ట్ ఎగ్జిబిషన్లో కూడా మంచి హైలైట్ అయ్యాయి మ్యామ్
అచ్చా, ఎంత బాగుందో ఆర్గంజా మీద మనకి జమ్దాని వీవింగ్ చాలా బాగుంది.
జామ్దాని. ఈ మళ్ళీ ఎన్నిసార్లు ఇప్పుడు టూ టైమ్స్ రీస్టాక్ చేసినా ఇట్లాగే అయిపోతున్నాయి, అంత బాగా రెస్పాన్స్ వస్తుంది.
చాలా బాగున్నాయండి. అంటే ఈ ఇవాళ మీకు ఈ వీడియోలో నేను చాలా మటుకు కొన్ని చూపించేస్తాను.
ఇదిగోండి
మీకు ఏంటంటే ఒక ఐడియా ఉంటుంది, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి మీకు కావాల్సిన మీరు తీసుకోవడానికి ఈ ఇన్ఫర్మేషన్ వీడియో ఉపయోగపడుతుంది.
ఆర్గంజాలో అయితే మ్యామ్ ఒక thirty to forty designs, forty అంత కలెక్షన్ ఉంటుంది యాప్లిక్తో సహా.
బా,
ట్రెడిషనల్ నుంచి స్టార్ట్ అయితే డిజైనర్ వరకు అంత ఉంటుంది.
యాప్లిక్తో సహా. అంటే కంచి బోర్డర్ స్టైల్ నుంచి మొదలెడితే డిజైనర్ అండి. ఇంకా డిజైనర్ లాస్ట్ టైం కూడా మనం చేసాం ఆప్లిక్ వర్క్ది.
ఇది అవును చేసాం మ్యామ్, చేసాం మ్యామ్. ఇప్పుడు ఇంకా కొత్త డిజైన్స్ వచ్చేసాయి, అవి ఎప్పుడు అన్నీ అయిపోయాయి కదా. ఇది చూసారా, ఇది చెక్స్, వీవింగ్ కడువా బుట్టి, పట్టు బోర్డర్ పైన డిజిటల్ ప్రింట్, పట్టు బ్లౌజ్
అవును, బ్లౌజ్ డిజిటల్ ప్రింట్లో చాలా బాగా ఇచ్చారండి.
ఇలా వచ్చింది. వీటిలో కూడా కలర్స్
ప్యూరే కడతామని అనుకునే వారికి ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి కదా.
చాలా బాగుంటాయి. అదొక డిజైన్ కదా, చెక్స్ వచ్చింది. చెక్స్ వద్దు మేము ప్లెయిన్ బుట్టీకి వెళ్తామంటే ఇలా వస్తుంది.
అసలు ఎంత బాగుందో ఈ శారీ. వీటి మీద ఫ్లాట్ మీకు ట్వంటీ నుంచి థర్టీ వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది.
అలాగే ఆర్గంజాస్ ప్లాన్ చేసుకునేవారు ఒక్కటే ఆలోచించుకోండి, ఒక నాలుగు వేలు ఐదు వేలు డిఫరెన్స్ కోసం సెమీ తీసుకున్నప్పుడు బుట్టలాగా నిలబడి అది కంఫర్ట్ ఉండదు, స్వెట్ అంటే చెమట తీసుకోదు, ఆ లుక్ కంఫర్ట్ ఉండదు, క్లాసీనెస్ ఉండదు,
ఎంతసేపటికి నిలబడదండి అది. ఇంకోటి తెలుసా, చీర కూడా చేతిలో మనకు సుకుమారంగా ఉన్నాయనుకోండి కట్ అయిపోతూ ఉంటుంది. నాకు ఎన్నిసార్లు కట్ అయిందో అలా.
అట్లా అవుతూ ఉంటాయి.
ఇంకా ఆ తర్వాత మానేసి ప్యూర్కి వెళ్ళాను, ఇంకా హాయ్, ఇంకా ప్యూర్ కట్టుకుంటే ఎంత మెత్తగా ఎంత బాగుందో అసలు.
ఇది ఇట్లా ఉంటుంది. అసలు చూడండి మ్యామ్, అసలు ఈ శారీ చూడండి, అసలు ఇంకా అంతే క్రేప్ ఉన్నంత కంఫర్ట్ ఉంటుంది
క్రేప్ ఉన్నట్టుంది శారీ కదా, అసలు క్రేప్ శారీ ఉన్నట్టుందండి మనకు. ఆర్గంజానికి చెప్పాలి తప్పదు అన్నట్టుగా తప్పితే అసలు క్రేప్ శారీ ఉన్నట్టుంది. ఎంత బాగుందో చూడండి,
అది. అందుకని ప్యూర్ ఆర్గంజా కట్టాలి అనుకున్న వారు ప్యూర్కి వెళ్తేనే ఇంకా అలా ఉంటుంది.
వా ఎక్సలెంట్ శారీ.
డిజైనర్ బ్లౌజ్
ఇంకా అసలు మాటలు లేవండి ఈ చీరకి, అంత బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మీకు సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ ఉంటాయండి. అంటే మేము ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఇస్తున్నాం, వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇది మామూలుగా జరిగిన ఎగ్జిబిషన్ కాదు, ఇది ఇది వీవర్స్ స్పెషల్ అండి. ఎందుకంటే ఇవి వందల్లో వచ్చాయి. ఆ మాటకు వస్తే తర్వాత మనకు మైసూర్ సిల్క్ ఏడు వందల శారీస్ ఉన్నాయి,
గద్వాల్ మూడు వందల శారీస్ ఉన్నాయి,
తర్వాత కంచి వచ్చేటప్పటికి ఒక నూట యాభై శారీస్ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి వింటేజ్ వచ్చి ఒక నూట యాభై ఇట్లా ఉన్నాయి.
వింటేజ్ నూట యాభై, కంచి అయితే చెప్పాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ శారీస్ వరకు ఉంటాయి. ఎందుకంటే టిష్యూస్ కానీ వింటేజ్ కానీ రకరకాలు డిజిటల్ కానీ కంచి బాందిని కానీ అట్లా
అన్నీ కలుపుకొని. అవును, ఏంటంటే ఇది ప్రత్యేకించి మ్యారేజెస్ని అలాగే మనకి కొంచెం మంచి డిజైనర్ శారీ కావాలి అని తీసుకునే వారి కోసం special exhibition Satyabhama designer weaves వారి స్టోర్లోనే కండక్ట్ చేస్తున్నారు. చేసి ఆల్రెడీ నేను వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి ఆల్రెడీ రన్ అవుతూ ఉంటుంటుంది. మీరేంటంటే ఈ శారీస్ అన్నీ చూసుకోండి, మీకు ఇందులో ఏది నచ్చితే అది చక్కగా షోరూమ్కి వెళ్ళినప్పుడు మీకు ఫోటో తీసుకెళ్ళి చూపించేస్తే వాళ్ళు కలర్స్ చూపించేస్తారు, ఈజీగా షాపింగ్ అయిపోతుంది.
షాపింగ్ అయిపోతుంది.
సో ముఖ్యంగా ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, చిన్న శారీస్ ఏమీ లేవు. మీకు కావాలి అని అనుకుంటే అన్నీ ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంకా అసలు ఏ చీరైనా కళ్ళు చెదిరేటట్టు ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది ఏ చీరకు ఆ చీర.
అవును. అలాగే లాస్ట్ టైం తీసుకున్న వారు ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయండి.
ఒక్కసారండి బాగాలేకపోయేటప్పటికి ఏదైనా తేడా వస్తే కమెంట్ చేసేస్తున్నారు కదా, ప్లీజ్ మీరు తీసుకున్న వారు ఏమొద్దు నాకు, తీసుకున్న వారు లాస్ట్ ఎగ్జిబిషన్లో చాలామంది కొన్నారు కదా, ఏమనిపించింది అన్నది మీరు ఒక్క రివ్యూ పెట్టండి, మిగతా వాళ్ళకి ఉపయోగపడుతుంది.
మంది ఫ్యాబ్రిక్ బాగాలేదు అని ఒకటి ఒకటి కూడా రాలేదు, ఓన్లీ కాకపోతే రేట్లు చెప్పట్లేదు వీళ్ళు, లేకపోతే రెస్పాండ్ అవ్వట్లేదు వీళ్ళు అనే తప్ప.
రాలేదు, ఎప్పుడు రాలా, మీరు రేట్లు చెప్పట్లేదని తప్ప అసలు సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి నుంచి ఇంతవరకు కూడా మనకి ఎటువంటి కంప్లైంట్ లేదు. రేటు కూడా దాని సమస్య చెప్పాము, అయినా మీరు అడుగుతున్నారు, సరే పాపం అలాగే ఇబ్బంది పడి చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇవన్నీ ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ అండి. ఇవి మార్కెట్లో ఏంటంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద వాటిల్లోనే ఉంటాయి. ఈ వీళ్ళు ఇచ్చే రేటు వాళ్ళకి ఒళ్ళు మండుతుంది, అది అందుకోసం చెప్పట్లేదు.
ఎస్,
కా మీకోసం రేట్స్ కూడా చెప్తాం, ప్రాబ్లం ఏమీ లేదు. అది ఒకటే మా నుంచి వచ్చిన కం ప్రాబ్లం కదా మీ అందరికీ, అదే కంప్లైంట్. అది ఒక్కటి రెక్టిఫై చేసుకుని చక్కగా మంచి శారీస్ చూపిస్తారు.
అదే కంప్లైంట్.
ఈ ఎగ్జిబిషన్ పద్దెనిమిది నుంచి ముప్పయో తేదీ వరకు ఉంది. మళ్ళీ మళ్ళీ పొడిగించడం అనేది ఉండదు కాబట్టి ఎక్కువ రోజులు ఒకేసారి పెట్టారు, పది రోజులు. సో అన్ని రకాలు దేశంలో ఉన్న అన్ని రకాల శారీస్ ఉన్నాయి, తప్పకుండా ఉపయోగించుకోండి.
Next పట్టు శారీస్.
Thank you so much.
నేను ఇందులో సేమ్ ఇదే డిజైన్లో గ్రీన్ అండి, dark green, bottle green border వచ్చి నాది మొత్తం టిష్యూ బార్డర్ వచ్చింది. అలా దాచి ఉంచాను మ్యారేజ్ డే కడదామని, అందుకే ఇంకెక్కడ షూట్లు కట్టలేదు. నేను కట్టినప్పుడు మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను. నాకు బాగా నచ్చి తీసుకున్న పట్టు
ఎక్స్క్లూజివ్ ఇది. ఇదేంటంటే కడువా వీవ్తో ఉంటుంది. మనకి కథాను రా సిల్క్ మిక్స్ ఫ్యూజన్.
మిక్స్. అవును, ఇది కూడా మనకి రా సిల్క్ పట్లానే డే అంతా ఉంచుకోవచ్చు అండి, ఏమీ మన ప్రాబ్లం లేదు. అలాంటి కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది.
సత్యభామలో ఏ శారీ అన్నా తీసుకోండి, మీరు షూట్లకు వెళ్తున్నారు, కడుతున్నారు.
అవును, నిజంగా కంఫర్ట్. చందేరి కూడా నేను లెమన్ ఎల్లో కడుతూ ఉంటాను చూడండి, అది ఇక్కడే తీసుకున్నాను నేను. ఇవన్నీ రా సిల్క్ పట్టులో వస్తాయి. రా సిల్క్ పట్టు కూడా మనకి ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటుంది.
వీటి మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి వీటి మీద కూడా.
అవును, థర్టీ పర్సెంట్ ఉంది.
ఇప్పుడు వచ్చేసి ఇది టిష్యూ ప్లస్ కోరా, మనకి బెనారస్ టిష్యూ పైన కోరా, ఇది కడువా బుట్టి ఉంటుంది.
ఓకే,
ఫ్యూజన్ టైప్ శారీ.
ఫ్యూజన్ టైప్ ఒకటి వచ్చి మనకి కోరా స్టైల్ వస్తుంది, బార్డర్
ఒకటి వచ్చేసి టిష్యూ కోరా వస్తుంది. ఇది పట్టు బోర్డరు, పట్టు పళ్ళు, పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్.
ఇప్పటికి ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అన్నిసార్లు కూడా ఇవి సేల్ అయిపోతుంది. పట్టు
పట్టు పళ్ళు.
పట్టు బ్లౌజ్,
ఇంకా ఫంక్షన్లో స్పెషల్ శారీయే, చాలా బాగుంది శారీ.
స్పెషల్ శారీ. అలాగే మనకి
నెక్స్ట్ అది వాటిల్లో కూడా కలర్స్ ఉంటాయండి, మీరు ఎగ్జిబిషన్కి వస్తే కనుక మీరు చూసుకోవచ్చు.
మొన్న చూసారు కదా మ్యామ్, మనం రీల్ కూడా ఒకటి అప్లోడ్ చేసాము.
అవును, ఎంత బాగున్నాయి అన్నారు అందరూ కదా.
ఒక మేడం వచ్చి ఐదు చీరలు ప్యూర్ సిల్క్లోనే ఒక్కొక్క చీర ట్వంటీ థౌజండ్లో అట్లా తీసేసుకున్నారు.
గ్రేట్.
ఇవి ఇవి పెడితే అంత వెళ్ళినాయి ఈ శారీస్ అంత.
అవును, ఆ రోజు వీడియో పెట్టినా కూడా మంచి కమెంట్స్ వచ్చాయండి, చాలా బాగా నచ్చింది అందరికీ ఈ శారీస్.
సారీ, అంటే ట్వంటీ సెవెంటీన్ థౌజండ్ నుంచి మొదలై ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఎండ్.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ అవును
ఇప్పుడు ఈ శారీ ఉంది ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఎండ్ అట్లా అనమాట.
అవును, జామ్దాని వీవింగ్ తోటి ఉంటాయి ఇవన్నీ కూడా.
రకరకాలు జామ్దాని వీవింగ్లో ఇదిగోండి ఇట్లా ఇవి కూడా ఉన్నాయి మన ఎగ్జిబిషన్ సేల్. ఇది
ఇవి కూడా ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉండబోతున్నాయండి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఎయిటీన్ పద్దెనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ఉంది ఈ నెల. ఆ కొద్ది రోజులు మాత్రమే ఇవన్నీ కూడా డిజైనర్ కలెక్షన్.
అవి మళ్ళీ
మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదా, లేస్ తోటి మనం వీడియో కూడా చేసాం. ఎలా ఉందండి?
అవి అయిపోయాయి మ్యామ్.
ఓ అసలు ఎంత ఇష్టపడ్డారో ఈ శారీస్ అండి.
మళ్ళీ ఎగ్జిబిషన్కి మళ్ళీ తెప్పించాం అనమాట. ఎంత ఇష్టపడ్డారో
చేసినప్పుడు కూడా నేను అన్న ప్యూర్ మష్రూ, ప్యూర్ మష్రూ పట్టు.
ప్యూర్ మష్రూకి మష్రూ పట్టుకి వెల్వెట్.
మనకి సత్యభామలో ఏంటంటే అన్ని ప్యూర్ వెరైటీయే దొరుకుతాయి, చిన్న ఉండవు. మీరు ఒకవేళ ప్యూర్లోనే కావాలి మాకు మంచి వెరైటీ అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
నిన్న ఒక ఫ్యాషన్ షో చూశాను నేను Instagram లో, సేమ్ ఇదే శారీ కట్టారు. ఒకసారి మీరు ఇన్స్టా చెక్ చేయండి.
ఓ
ఇది మనకి temple style border. Insta check చేస్తే ఫ్యాషన్ షోలో కట్టిన శారీ ఇది.
చాలా బాగుంది డిజైనర్ శారీ.
కంచి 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 డిజైనర్ శారీ. ఇవేంటంటే కంచిలో రేజింగ్ బోర్డరు, మనకు తెలిసిందే కదా.
అవును, సగం వరకు కూడా మనకి ఇలా పట్టు తగ్గుతూ వెళ్తుందండి.
అది గోల్డ్ కదా, ఇది సిల్వర్.
సిల్వర్.
ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి.
ఓ
ఇప్పుడు వీటికి కింద బోర్డర్ లేదు మ్యామ్, వీటికి కింద బోర్డర్తో సహా అట్లా ఇట్లా ఉంటాయి.
అచ్చా, ఇవి కూడా స్పెషల్ డిజైనర్స్. ఇదైతే ఆ రోజు అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి పింక్.
ఇప్పుడు అవన్నీ మళ్ళీ అప్పుడు ఆ ఎగ్జిబిషన్కి అయిపోయి ఇప్పుడు ఈ కొత్త డిజైన్స్.
కొత్తగా మళ్ళీ మనకి యాడ్ అయ్యాయి. సో కావాల్సిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
నిన్ననే చూశాను నేను ఇది.
సిల్క్స్ ఎక్స్పో ఏదో పేరు అయితే నాకు గుర్తులేదు.
అచ్చా అచ్చా, అంటే డిజైనర్ శారీ
ఒక మోడల్ కట్టారు, డిజైనర్ సారీ, ఒక హీరోయిన్ కట్టారు మోడల్ లాగా.
ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్ బోర్డర్ స్టైల్ వచ్చింది, రెండు వైపులా కంచి బోర్డర్ అండి. ఎంత బాగుందో పాప, beautiful sari కదా, ఎంత బాగుంది.
Pure handloom Kanjeevaram saris, celebrity style saris.
రెండు వైపులా కంచి బోర్డర్. ఇలా కాంజీవరంలో స్పెషల్ కూడా మీకు ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయండి. ఈ శారీస్ మాత్రమే కాకుండా అంటే కొన్నిటి మీద ట్వంటీ ఫైవ్ ఉంటుంది, కొన్నిటి మీద ట్వంటీ ఉంటుంది. ఏదైనా ట్వంటీ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి up to fifty five percent వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. శుభకార్యాలు ఉన్న వారికి చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడమే మంచిది. అంటే ఎగ్జిబిషన్ టైంలో మీరు స్టోర్కి వస్తేనే మీకు నచ్చిన శారీస్ని మీరు తీసుకోగలుగుతారు. అలాగే నేను అప్డేట్స్ కూడా రీల్లో ఇస్తూ ఉంటాను కాబట్టి ఆ రీల్స్ కూడా చూసుకోండి. ఏ చీరలు కావాలి అనేది మీరు పిక్ పెట్టుకుని, ఇది ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వీడియో, మనకి ఎగ్జిబిషన్లో ఏం శారీస్ ఉంటాయి అని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ చూపించిన శారీస్ ఇవి మాత్రమే కాదు, ఇంకా అంతకు మించి ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో మీకు అందజేస్తాను. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి వీడియో వస్తుందంటే ముఖ్యంగా మీరు వెంటనే అవసరమైన వారు వెంటనే చూసుకోండి, వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మళ్ళీ మామూలుగా దొరికే శారీస్ అయితే కాదు. అందుకోసం ఈ ఎగ్జిబిషన్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి.
Thank you అండి, thank you.
Thank you.